Iconic star Allu Arjun గారి పుష్ప 2 సినిమా దాదాపుగా ఈ రోజుతో 50 రోజులు ఫంక్షన్ చేసుకోబోతుంది. సో ఈ మూవీని సంధ్యా థియేటర్ 70 mmలో మళ్ళీ చూడబోతున్నారు. సో ఫ్యాన్స్ అయితే రచ్చ రచ్చ లేపేస్తున్నారు భయ్య. ఆల్రెడీ సంధ్యా థియేటర్ దగ్గర స్టాంపింగ్ జరిగింది కదా. సో ఒక అబ్బాయి, అదేవిధంగా వాళ్ళ అమ్మ చనిపోయారు. సో ఆ ఇన్సిడెంట్ జరిగి జరగకముందే మళ్ళీ పుష్ప 50 రోజుల ఫంక్షన్ ఆ థియేటర్లోనే మళ్ళీ అదే ఫ్యాన్సే మళ్ళీ మళ్ళీ చూస్తున్నారంటే, సో ఆల్మోస్ట్ ఆ థియేటర్ క్లోజ్ అవుతుంది, క్లోజ్ అయిపోతుంది అనే సిచ్యువేషన్ ఉన్న టైంలో కూడా మళ్ళీ ఆ థియేటర్లోనే 50 డేస్ సంబంధించి షోస్ వేస్తున్నారు. సో ఇది ఎంతవరకు కరెక్ట్? సో ఈసారి కానీ ఏదైనా జరిగితే మాత్రం థియేటర్ కాదు, ఫ్యాన్స్ కాదు, ఎవరిని లెక్క చేయరేమో మరి తెలంగాణ గవర్నమెంట్. ఇంకా మ్యాటర్ ఏంటంటే, సో 50 డేస్ ఫంక్షన్ జరుపుకుంటుంది, ఇంకా ఆల్మోస్ట్ థియేటర్ రిలీజ్ కాబోతుంది మళ్ళీ. ఇప్పటికే ఆల్మోస్ట్ 20 మినిట్స్ సీన్స్ అయితే యాడ్ అయ్యాయి. ఈ సీన్స్ వచ్చిన ప్రతి సీన్ కూడా ఫస్ట్ కంటే ఈ 20 మినిట్స్ సీన్సే చాలా హైలైట్ అయిపోయాయి. సో ఎందుకంటే కలెక్షన్స్ ఆ రేంజ్లో బుక్ my షోలో బుక్ అయిపోయాయి. సినిమా లెంత్ చూసుకోవట్లేదు, కానీ యాడ్ అయిన సీన్స్ కోసమే చాలామంది ఎగబడుతున్నారు. కలెక్షన్స్ మాత్రం ఊచకోతకు వచ్చేస్తుంది. సంక్రాంతికి దాదాపుగా 3 సినిమాలు రిలీజ్ అయ్యాయి. సంక్రాంతికి వస్తున్నాం, డాకు మహారాజ్, గేమ్ చేంజర్ ఇలాంటి సినిమాల మధ్యలో కూడా పుష్ప 2 సినిమాకు థియేటర్స్ దొరికాయంటే మామూలు విషయం కాదు. సో ఎక్కడైనా సరే పుష్ప 2 క్రేజ్ మాత్రం తగ్గట్లేదు, కలెక్షన్స్ అస్సలే తగ్గట్లేదు. సో ఇదే టైంలో ఇప్పుడు 50 డేస్ అనేది మామూలు విషయం కాదు. సో నార్త్ సైడ్ మాత్రం పండగ అని చెప్పాల్సిందే. ఈ పండగ మామూలు ఉండదు, అరాచకంగా ఉంటుంది. సో ఇప్పటికే ఈ సినిమాకు భారీ హైప్ అయితే వచ్చేసింది, క్రియేట్ అయిపోయింది, రికార్డ్స్ బ్రేక్ అయిపోయాయి. సో ఇలాంటి టైంలో పుష్ప 2 50 రోజుల ఫంక్షన్ అంటే మామూలు విషయం కాదు. సో ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ గారి కెరియర్లో ఈ మూవీ పెద్ద మైల్ స్టోన్ అయిపోయింది. ఇక ఇండస్ట్రీ హిట్ అయిపోయింది, బ్లాక్ బస్టర్ హిట్ కొట్టేసింది. సో ఆల్మోస్ట్ ఈ మూవీకి ఒక రికార్డ్ అంటే మామూలు కాదు, ఒక ట్రాక్ రికార్డ్ అని చెప్పాల్సిందే. సో మీరు కూడా పుష్ప 2 సినిమాని బుకింగ్స్లో కూడా గేమ్ చేంజర్ అండ్ పుష్ప 2 ఈ రెండు మూవీస్ చాలా పోటీ పడ్డాయి. సో ఫ్యాన్స్ వరకు చాలా గట్టిగా నడిచింది. పుష్ప 2 రీ రిలీజ్ చేశారు కదా, సో ఆల్మోస్ట్ సీన్స్ రీక్రియేట్ చేశారు, 20 మినిట్స్ యాడ్ అయ్యాయి. సో ఆ సీన్స్ యాడ్ అయ్యాక game changer collections full down అయిపోయాయి. సో ఆ విషయం తెలుసుకున్న ఫ్యాన్స్ చాలా డిసప్పాయింట్ అయిపోయారు. సో గేమ్ చేంజర్కి పుష్ప 2 హిట్ సినిమాకి పోటీ పెట్టడం చాలా ఆశ్చర్యం అనిపించింది. సో ఏదేమైనప్పటికీ సినిమా విషయానికి వస్తే పుష్ప 2 హిట్టే, కానీ గేమ్ చేంజర్ ఫ్లాప్ అయింది అనే విషయం చాలామందికి తెలుసు. సో మీలో గేమ్ చేంజర్ నిజంగానే ఫ్లాప్ అయిందా, లేకుంటే ట్రోలింగ్ వల్ల ఫ్లాప్ అనిపించిందా అనేది మీరు అమెంట్గా కామెంట్ చేయండి. సో ఇదే కంటిన్యూ అయితే మాత్రం దాదాపుగా ఇప్పుడున్న ట్రాక్ రికార్డ్ మాత్రం పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ఎక్కువ క్రియేట్ చేశాడు. సో అటువంటి క్రియేట్ చేసిన రికార్డు మన పుష్పరాజు పుష్ప 2 దెబ్బతో అన్ని రికార్డ్స్ లేపేశాడు భయ్య. ఇదే విధంగా ఉండగా దాదాపుగా 1850 కోట్లు కొట్టింది. ఇంకా 2000 కోట్లు కొట్టడానికి సిద్ధంగా ఉంది. ఇప్పటికే దంగల్ రికార్డును దడదడలాడిస్తుంది. సో ప్రతి నార్త్ ఆడియన్స్కి ఈ సినిమా ఒక మైల్ స్టోన్ అండ్ భయపించే సినిమాగా అనిపించింది. ఎందుకంటే దంగల్ రికార్డు మామూలు విషయం కాదు. అసలు ఆ రికార్డ్ని ఇంకా ఎవరు కొట్టరేమనుకున్నారు. అటువంటి సిచ్యువేషన్లో ఇప్పుడు పుష్ప 2 సినిమా కొడుతుందంటే ఎవరికైనా భయమే కదా. సో దంగల్ రికార్డ్ని కొడుతుందా లేదా, ఈ 50 రోజులు జరుగుతున్న టైంలో 2000 కోట్లు కొట్టింటే మాత్రం చాలా బాగుండేది నాకైతే అనిపిస్తుంది. మీరు కూడా ఈ మూవీ కొడుతుందా లేదా 2000 కోట్లు, I mean 2018 కోట్లు కొడితే ఖచ్చితంగా దంగల్ రికార్డ్ని బ్రేక్ చేసినట్టే. సో ఇదే కోవలో దాదాపుగా చాలా మూవీస్ ఉన్నాయి. కానీ మనం చెప్పాలంటే ఒక మాయాబజార్, ఒక బాహుబలి 2, ఒక దంగల్, ఒక పుష్ప 2 అని చెప్పాల్సిందే. ఎందుకంటే ఇలాంటి సినిమాల్ని, ఇలాంటి సినిమా విజన్స్ని మనం మళ్ళీ చూసుకోలేం, మళ్ళీ మళ్ళీ చూసుకోలేం. ఎందుకంటే ఆ సీన్స్ ఆ రీక్రియేట్ చేయాలంటే చాలా కష్టం. అంత రీక్రియేషన్స్ అంటే మామూలు విషయం కాదు. పుష్ప 2 సినిమాని మళ్ళీ చేయలేం, ఎందుకంటే అంత బాగుంది సినిమా. సో మొత్తానికైతే పుష్ప 2 సినిమా భారీ కలెక్షన్ కొట్టడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇంకా పుష్ప 2 సినిమా చూడని వాళ్ళు చూడండి. అదేవిధంగా పుష్ప 2లో ఆ 20 మినిట్స్ సీన్స్ యాడ్ అయ్యాక సినిమా ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. ఇప్పటికే దాదాపుగా గేమ్ చేంజర్కు అట్టర్ ఫ్లాప్ అయిపోయింది, పుష్ప 2 హిట్ అయిపోయింది. చాలామంది పుష్ప 2 తొక్కేస్తామన్నారు, కానీ తొక్కుకునే స్థాయి కూడా లేకపోయారు. సో మొత్తం అయితే పుష్ప 2ని ఎవరు తొక్కలేరు భయ్యా. ఎందుకంటే కంటెంట్ ఉన్న కంటెంట్ చాలు, బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ ఊచకోతకు వస్తాయి. సో టాలెంట్ ఉంది అల్లు అర్జున్ గారు, యాక్టింగ్ ఉంది, కంటెంట్ ఉంది, సరిపోయింది కదా. ఇంకేముంది, బాక్స్ ఆఫీస్లో మొత్తం జై అని లెగుస్తున్నాయి, పోతారు, మొత్తం పోతారు. బాక్స్ ఆఫీస్ 50 రోజుల ఫంక్షన్ కూడా జరుగుతుంది.